Siddipet పట్టణ పరిధిలోని 1వ వార్డు లింగారెడ్డిపల్లి మున్సిపాలిటీలో విలీనమైన తర్వాత అభివృద్ధికి దూరంగా ఉందని బీజేపీ 1వ వార్డు ఇన్ఛార్జ్ తాటికొండ శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు మున్సిపల్ కార్యాలయంలో బీజేవైఎం నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లింగారెడ్డిపల్లి వరకు బటర్ఫ్లై లైట్లు అమర్చడంతో పాటు అసంపూర్తిగా ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పూర్తి చేయాలన్నారు. లింగారెడ్డిపల్లిని ఇటు అధికారులు కానీ అటు ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోవడం లేదని, వెంటనే అధికారులు చర్యలు చేపట్టి తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు.
స్థానిక లింగారెడ్డిపల్లి 1వ వార్డులో సమస్యలు అనేవి చాలా ఉన్నాయని ఈరోజు మున్సిపల్ కార్యాలయంకు రావడం జరిగింది. 1వ వార్డులో వీధి దీపాలు అనేది రోడ్డుకు ఇరువైపులా ఒకప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఎంతో వెలుగులు వెలిగినాయి. కానీ ఇప్పటికీ మున్సిపల్లో కలిసి నుంచి 1వ వార్డు అనేది చాలా నిర్లక్ష్యానికి గురవుతుందని ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారి కలవనికి వచ్చాము. ఈరోజు వీధి దీపాలు అనేది అమృత్ పథకం కింద వందల కోట్లు వస్తున్నా కూడా మా లింగారెడ్డిపల్లెకు ఉమ్మడి లింగారెడ్డిపల్లి ఇందిరమ్మ కాలనీ నుంచి ఎల్లమ్మ గుడి నుంచి లింగారెడ్డిపల్లి వరకు వీధి దీపాలు బటర్ఫ్లై వేయాలని ఈ సందర్భంగా మేము మున్సిపల్ కమిషనర్ గారిని కోరడం జరిగింది. అలాగే డ్రైనేజీ అనేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది ఊర్లో 1వ వార్డులో వేసినా కూడా ఇంతవరకు ఆ పూడ్చిన దాఖలాలు లేవు. అది కూడా సంబంధిత అధికారి పైన కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకొని వెంటనే కంప్లీట్ చేయాలని కోరుచా ఉన్నాము. మొత్తం సమస్యల నిలయంగా ఈ మున్సిపల్లో మా కలిసి నుంచి ఎవరు కూడా అధికారులు కానీ అక్కడ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోకుండా నాదులు లేకుండా లింగారెడ్డిపల్లి అనేది ఒక చెత్త కుండ లెక్క తయారవుతూ ఉన్నది. దాని మీద చర్య తీసుకొని వెంటనే పనులు కంప్లీట్ చేయాలని ఈ సందర్భంగా మేము మున్సిపల్ కార్యాలయంలో కోరడం జరిగింది.